పురుషులలో తక్కువ శుక్రకణాల సంఖ్య, లో స్పెర్మ్ కౌంట్ పిల్లలు పుట్టకపోవడానికి ప్రధాన కారణం. ఒక మిల్లీమీటర్ వీర్యంలో పదిహేను మిలియన్ల కంటే తక్కువ శుక్రకణాలు ఉంటే దానిని లో స్పెర్మ్ కౌంట్గా పరిగణిస్తారు. దీనికి అనేక కారణాలు ఉండవచ్చు. వాటిలో ప్రాసెస్ చేసిన ఆహారం, సోడా, టీ, కాఫీ అధిక వినియోగం, నిద్రలేమి, ఒత్తిడి, ధూమపానం, మద్యపానం, శారీరక శ్రమ లేకపోవడం, వృద్ధాప్యం, జన్యులోపాలు, దీర్ఘకాలిక వ్యాధులు, హార్మోన్ల అసమతుల్యత, ప్రైవేట్ భాగాలకు గాయాలు వంటివి ఉన్నాయి. తక్కువ శుక్రకణాలు సంఖ్య ఉన్నప్పుడు కనిపించే లక్షణాలు ఏమిటో తెలుసుకుందాం. లైంగిక కోరిక తగ్గటం, అలసట, అంగస్తంభన లోపం, శరీర వెంట్రుకలు తగ్గటం, వృషణ ప్రాంతంలో నొప్పి లేదా వాపు, రొమ్ము పరిమాణంలో పెరుగుదల. ఈ లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుల్ని సంప్రదించడం ముఖ్యం. శుక్రకణాల సంఖ్యను పెంచడానికి ఆరోగ్యకరమైన జీవనశైలి, సమతుల్య ఆహారం, వ్యాయామం, ఒత్తిడి తగ్గించుకోవటం అవసరం. ఆయుర్వేద నిపుణుల సలహా మేరకు అశ్వగంధ, శిలాజిత్ వంటి మూలికలను కూడా ఉపయోగించవచ్చు. ప్రతి విషయం కూడా కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. ఆరోగ్యానికి సంబంధించి ఏం పాటించాలి అన్నా డాక్టర్ సలహా మాత్రం తప్పకుండా తీసుకోండి.